అయోధ్యలో రామ మందిర నిర్మాణం యావత్తు హిందుత్వానికి తలమానికం. పుల్లా చంద్రరావు చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు పుల్లా చందు. సర్పవరం శ్రీ రాజ్యలక్ష్మి ఉద్యానవనంలో నెలకొన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి దివ్య ప్రాంగణంలో అయోధ్యలో రామమందిర నిర్మాణం పురస్కరించుకుని శ్రీ సీతారాముల ఉత్సవ విగ్రహాలకు వేద మంత్రాల నడుమ మంగళ వాయిద్యాలతో నవరసాలతో అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం 18 మంది పేద బ్రాహ్మణులకు స్వయం పాకం క్రింద నెలసరి వంట సరుకులు, నూతన వస్త్రాలు అందజేశారు. ఈ సందర్భంగా చందు మాట్లాడుతూ రామమందిర నిర్మాణం మోదీ ప్రభుత్వంలో మన తరంలో ప్రారంభించడం, పూర్తవ్వటం మనందరి పూర్వజన్మ సుకృతమన్నారు. భావితరాలకు ఆధ్యాత్మికతకు వారసత్వ సంపదగా అందించే బాధ్యతను ప్రతి వారు తీసుకోవాలన్నారు. శ్రీరామ మందిరం లేని గ్రామం అంటూ మన భారతవనంలో లేదని, రాముడు వ్యక్తిత్వ వికాసానికి ప్రతిరూపమన్నారు. ఏ నూతన దంపతులనైనా సీతారాముల వారు ఆదర్శంగా ఉండాలని దీవించడానికి ఉపమానంగా తీసుకోవటం జరుగుతోందన్నారు. అందుకే ఎన్ని తరాలు మారినా ఆయన ఆదర్శాలు చిరస్మరణీయమన్నారు. వార్డు సభ్యులు వానపల్లి వీరబాబు, ఘంటసాల సతీష్, పుల్లా చక్రధర్, వాసంశెట్టి పోతురాజు, గుత్తుల విజయ్ కుమార్, నాయకులు పుల్లా ధర్మరాజు, పుల్లా సురేంద్ర, మధు, ధర్మయ్య, నాగేంద్ర, శ్రీనివాసరాజు, పుల్లా పూసయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క భక్తునికి మా చారిటబుల్ ట్రస్ట్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. సన్నిధిలో శ్రీ రాజలక్ష్మి ఉద్యానవనంలో వెలిసినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహం వద్ద ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అయోధ్యలో మరి బాలరాముని ప్రతిష్ట అనంతరం మన భారతదేశం అంతా కూడా జై శ్రీరామ్ అనే నినాదం ఒకటి బలంగా ప్రజల్లోకి వెళ్ళింది. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం సర్పవరం గ్రామంలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, సర్పవరం గ్రామం అంతా కూడా ఒక ఆధ్యాత్మిక చింతన ఉండాలని, సర్పవరం క్షేత్రం అంటే భావనారాయణ స్వామి, సర్పవరం అంటే భావనారాయణ స్వామి అని గుర్తు రావాలని చెప్పి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఈ మా యొక్క పుల్లా చంద్రరావు చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఈరోజు ఒక 18 మంది పేద బ్రాహ్మణులకు నిత్యావసర వస్తువులు, నెలకు సంబంధించినటువంటి పానీయాలన్నీ కూడా వారికి అందించడం జరిగింది. వారు వారి జీవితాల్లో సంతోషాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా గౌరవ సర్పంచ్ శిరో నాగేశ్వరరావు గారు, అలాగే మన దేవస్థానం చైర్మన్ నారాయణరావు గారు, అలాగే ఉప సర్పంచ్ పుల్లా ప్రభాకరరావు గారు, వార్డు సభ్యులు, అలాగే ట్రస్ట్ బోర్డు సభ్యులు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా దగ్గర నుంచి నిర్వహించారు. ఈ